ఆనంది అయితే పూజ చేసుకొని అక్కడ అలా హారతి ఇస్తూ ఉంటుంది. ఇంతలో వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఉన్న ఆదిత్యని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆదిత్య ఆనంది వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అది చూసి ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు గట్లు చూస్తున్నారు, ఇదిగోండి హారతి తీసుకోండి అని చెప్పి ఇస్తుంది. ఇక ఆదిత్య అయితే హారతి తీసుకొని ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఆనంది ఇది, నువ్వెందుకు నన్ను కావాలని అవాయిడ్ చేస్తున్నావు? రాత్రి నేను అమ్మని అడిగాను, ఆనంది ఎందుకు రావటం లేదని అడిగితే అది లేడీస్ ప్రాబ్లం నాన్న అని చెప్పి అన్నది. కానీ లేడీస్ ప్రాబ్లం అయితే నువ్వు ఇలా స్వచ్ఛంగా ఉండి స్వచ్ఛంగా పూజ ఎందుకు చేసుకుంటావు, పూజ చేసుకోవు కదా అంటే అమ్మ అబద్ధం చెప్పింది. అమ్మ అబద్ధం చెప్పిందంటే నువ్వు కూడా ఏదో తప్పు చేస్తున్నావు, ఏంటో అది చెప్పు ఆనంది. అది నేను ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను, నువ్వు స్వచ్ఛంగా పూజ చేసుకుని ఉన్నావు, నువ్వు కూడా సూటిగా సమాధానం చెప్పు. నువ్వు నన్ను కావాలనే ఎందుకు దూరం పెడుతున్నావు, నువ్వు నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు ఆనంది, చెప్పు ఆనంది. ఎందుకు నీకు చెప్పడం ఇష్టం లేదా, లేదంటే చెప్పాలనిపించడం లేదా, ఆ విషయం కూడా చెప్పు అని చెప్పి ఆదిత్య ఆనందితో అంటాడు. అది విని ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఆదిత్య గారు ఇప్పుడు కానీ నేను మీతో మాట్లాడానంటే అది కానీ అత్తయ్య గారు చూస్తే ఇంకేమైనా ఉందా, ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోవడమే మంచిది అని చెప్పి ఆనంది అనుకుంటూ ఉంటుంది. Please subscribe our channel.